Nellore Ramjinagar Y S R Congress party Nellore నగర నియోజకవర్గ కార్యాలయంలో సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో నూతన సంస్కరణలను ప్రవేశపెట్టి ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చి విప్లవాత్మకమైన మార్పులకు నాంది పలికారన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఎంత ప్రయారిటీ ఇచ్చినారన్నది అందరికి కూడా తెలుసు. ఈరోజు కనుక గవర్నమెంట్ స్కూల్స్ని కానీ గవర్నమెంట్ కాలేజెస్ని కానీ మనం ఒక్కసారి కనుక వెళ్ళి చూస్తే అసలు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఈ విధంగా ఊహించుకోగలమా అంటే, మనం చిన్నప్పుడు ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి చెందుతూ ఉంది అన్నది స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ప్రపంచ దేశాలకి సంబంధించి కాంపిటేటర్స్గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. చంద్రబాబు నాయుడు గారు వంద సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చే అవకాశం అయితే లేదు. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని.
ఈ విషయం ప్రజలందరికీ తెలుసని, దీన్ని ప్రజలెవరూ కాదనలేరని, ఇది అక్షర సత్యం అని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో అన్నింటినీ రద్దు చేసుకుంటూ పోతూ విద్యార్థులనే కాదు ఉపాధ్యాయులను కూడా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు నూట పదిహేడు జీవో తీసుకొస్తే దానిపై టీడీపీ నేతలు లేనిపోని అసత్య ఆరోపణలు చేశారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఈ మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలు మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్లో ఉండే మూడో తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్, హై స్కూల్లో హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన వన్ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చాడు. ఈ G O number one one seven రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకుని వచ్చింది, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నూట పదిహేడు జీవో రద్దు చేస్తామని చెప్పి ఉపాధ్యాయులకు హామీ ఇచ్చి ఈరోజు రద్దు చేస్తున్నట్లు నటించి మోడల్ స్కూల్ కాన్సెప్ట్ను చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్నారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఒక మంచి నిర్ణయం కదా, మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్తో చేయించడం అన్నది ఆ టీచర్ పిల్లలకి మంచి ఒక మంచి ఫౌండేషన్ ఇస్తుందని చెప్పి ఆయన ఆశపడ్డారు. అయితే ప్రతి శుక్రవారం కూడా ఎనిమిది నెలల పాటు టీచర్స్తో యూనియన్స్తో మీటింగ్స్ పెట్టారు. ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా, వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా అనేది. ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో అంటే ఒక పదిహేను రోజుల క్రితం ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తున్నాం అని చెప్పారు.
నూట పదిహేడు జీవోను రద్దు చేసిన వారు పాత విధానంలో పాఠశాలను కొనసాగించకుండా ఇలా మోడల్ స్కూల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ఉపాధ్యాయులను మోసం చేస్తున్నారని ఆరోపించారు.
ఈరోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ మోడల్ ప్రైమరీ స్కూల్స్లో విలీనమయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇది సరికాదని, దీన్ని ప్రజలెవరూ అంగీకరించరన్న విషయం కూటమి ప్రభుత్వం అర్థం చేసుకోవాలన్నారు.
తర్వాత మనం వన్ వన్ సెవెన్ జీరో తీసుకొని వచ్చి కొన్ని స్కూల్స్ని మాత్రమే మనం ఆ విధంగా తీసుకొని వస్తే ఈరోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ వాటి యొక్క ఉనికిని కోల్పోయి పెద్ద ప్రమాదంలోకి పడే పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇంకోటి ఏం చెప్పారు, ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్లో కొన్నింటిని ఐదో తరగతి దాకా ఉంచుతామని చెప్పి ఈరోజు బలవంతంగా టీచర్లని మీరందరూ కూడా మోడల్ ప్రైమరీ స్కూల్స్కి పంపించాల్సిందే, మీ ప్రైమరీ మీవన్నీ కూడా రెండో తరగతికి మాత్రమే పరిమితం అవుతాయి, దానికి బాధ్యత మీరే వహించాలని చెప్పి టీచర్లకు చెప్తా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లనే బాధ్యులను చేస్తా ఉన్నారు. పేరెంట్స్ కనుక ప్రెషర్ చేస్తే మీ టీచర్లే మోడల్ స్కూల్స్కి పంపించేస్తా ఉన్నారు, మీ టీచర్లే బాధ్యులని చెప్తా ఉన్నారు. ఈ విధంగా టీచర్లని మధ్యలో నలుపుతా ఉన్నారు. అంటే పంపించకపోతే టీచర్లను తిడతా ఉన్నారు, పంపిస్తే పేరెంట్స్ కనుక గొడవ చేస్తే మీ టీచర్లే ఆ మోడల్ స్కూల్స్కి పంపించేస్తా ఉన్నారు మీ స్కూల్స్ నుంచి అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు ప్రైమరీ స్కూల్ వ్యవస్థలో గతంలో వన్ వన్ జీవో ద్వారా వన్ వన్ సెవెన్ జీవో ద్వారా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను తీసుకురావాలని నాలుగు వేల వంద స్కూల్స్కి మాత్రమే ప్రయత్నిస్తే ఈరోజు ఇరవై రెండు వేల స్కూల్స్ సుమారుగా ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోతా ఉన్నాయంటే ఎంతటి డిజాస్టర్ ఉంటుందన్నది మీరు ఆలోచించండి. అన్ని వ్యవస్థలు కూడా పాడైపోతా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్స్ని పాడు చేస్తా ఉన్నారు, యూపీ స్కూల్స్ని పాడు చేస్తా ఉన్నారు, హై స్కూల్ ప్లస్లు కూడా పాడు చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుందాం, ఆయన ఎంత మార్పులు చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎట్టున్నాయి, కింద కూర్చుంటే గచ్చులు వేసిపోయి పైనుంచి ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియక చెమటలు బట్టి కారుతా ఉంటే ఎవరైనా ఆడపిల్లలు యూరిన్కి పోవాల్సి ఉంటే కిలోమీటర్ల దూరంలో నడిచిపోవడం, అదేవిధంగా మహిళా టీచర్లు కనుక్కుంటే వారు కనీసం బాత్రూమ్ ఫెసిలిటీ లేక వాటర్ ఫెసిలిటీ లేకున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల ఈరోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత గొప్పగా వచ్చింది. ప్రతి క్లాసుని కూడా ఇంగ్లీష్ మీడియంగా ప్రమోట్ చేసుకున్నాం, సిబిఎస్ఈ సిలబస్ని తీసుకొచ్చాం, ఐబీ సిలబస్ని తీసుకొచ్చాం. చిన్న మూడో క్లాస్ నుంచే వారికి టోఫెల్లో శిక్షణ ఇచ్చేదానికి మనము ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లల్ని మనము యూఎస్కి పంపించాం, అంతర్జాతీయ వేదికల మీద వాళ్ళతో మాట్లాడించాం. ఎక్కడైనా కూడా యుఎన్ యునైటెడ్ నేషన్స్ వాటిల్లో కూడా మనం మన పిల్లలు వెళ్ళి అద్భుతంగా వాళ్ళు అక్కడ ప్రసంగించారు. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఎప్పుడైనా విన్నామా ఆ విధంగా మనం మన పిల్లలు తయారవుతారని? అంతటి అద్భుతమైనటువంటి వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకొని వచ్చుకుంటే ఈ రోజు మీరు చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల అటు స్టూడెంట్సే కాదు టీచర్స్ అందరూ సఫర్ అవుతా ఉన్నారు. చెరుకు
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.